హలో అండి, నమస్తే. మనకి వంట చేసేకి ఎక్కువ టైం లేనప్పుడు లేదా ఇంట్లో ఏం కాయగూరలు లేనప్పుడు మనకి త్వరగా గుర్తొచ్చేది టమోటో బాత్, టమోటో రైస్ లేదా టమోటో పులావ్. ఇట్లా టమాటోతో చేసుకునే రెసిపీస్ అయితే మనకి క్విక్గా అయిపోతాయి. అలాంటిదే ఈ టమోటో పులావ్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది, క్విక్గా అయిపోతుంది కూడా. ఈ టమోటో పులావ్ని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా ఒక మిక్సీ జార్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్లంతా పచ్చి కొబ్బరిని వేసుకుంటున్నాను. ఒక ఇంచు వరకు అల్లం, ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కొత్తిమీర, రెండు పచ్చిమిరపకాయల్ని కట్ చేసుకొని వేసుకోవాలి. దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ అంతా కారం వేసుకుంటున్నాను. రైస్ లేకంతా ఎంతైతే కారం సరిపోతుందో అంత ఇప్పుడే వేసేసుకోవాలండి. ముందుగానే రెండు పచ్చిమిరపకాయలని కట్ చేసి వేసుకున్నాను కదా, ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకుంటే సరిపోతుంది. దీంట్లోకి హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకునేసి కొంచెం చెక్క, నాలుగు లవంగాలు దీంట్లోకి వేసుకుంటున్నాను. ఇవంతా వేసుకున్నాం కదా, ఇప్పుడు ఫైన్గా దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇట్లా ఫైన్గా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి నాలుగు మీడియం సైజ్ టమోటాలని కట్ చేసుకొని దాన్ని కూడా మిక్సీలో గ్రైండ్ చేసుకొని ప్యూరీ చేసుకుంటున్నాను. ఇట్లా టమోటో ప్యూరీని చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టేసుకొని దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి రెండు లవంగాలు, కొంచెం చెక్క, ఒక బిర్యానీ ఆకు వేసుకుంటున్నాను. ఇవి కొంచెం వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక మీడియం సైజ్ ఆనియన్ని కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్ కొంచెం వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొనేసి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలాని దీంట్లోకి వేసుకోవాలి. ఈ మసాలాని వేసుకున్న తర్వాత ఈ మసాలా అంతా ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఇది ఇట్లా ఒక రెండు నిమిషాలు వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి టమోటో ప్యూరీని యాడ్ చేసుకోవాలి. టమోటోలు అట్లే కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చండి. నేనైతే ప్యూరీ చేసుకొని వేసుకుంటున్నాను. మా ఇంట్లో తినేటప్పుడు పిల్లలు టమోటోల్ని తీసి పక్కన పెడుతుంటారండి, అందుకనే నేను అయినంత వరకు ప్యూరీనే చేసి వేసేసుకుంటుంటాను. ఈ ప్యూరీ వేసుకున్న తర్వాత ఆయిల్ పైకి తేలే వరకు అయితే కుక్ చేసుకోవాలి. ఇట్లా ఒక ఐదు నిమిషాలు అయితే కుక్ చేసుకుంటే దీంట్లో ఉండే వాటర్ అంతా ఇంకిపోయి ఇది కుక్ అయిపోతుంది. చూడండి, ఇట్లా దీంట్లో ఉండే వాటర్ అంతా ఇంకిపోయి ఇది కొంచెం బాగా దగ్గర పడే వరకు అయితే కుక్ చేసుకోవాలి. ఇట్లా కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కట్ చేసుకున్న పుదీనాని కొంచెం యాడ్ చేసుకోవాలి.
ఈ పుదీనాని వేసుకున్న తర్వాత ముందుగానే రెండు కప్పుల బియ్యంని ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆ బియ్యంని దీంట్లోకి వేసుకుంటున్నాను. బియ్యంని వేసుకున్న తర్వాత అయితే ఒక రెండు నిమిషాలు అయితే ఈ మసాలాలోనే ఆ బియ్యంని వేయించుకోవాలండి. అట్లయితే ఈ ఫ్లేవర్ అంతా ఆ బియ్యంకి పడుతుంది. ఇట్లా ఒక రెండు నిమిషాలు వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి వాటర్ని వేసుకోవాలి. నేను ఇక్కడ రెండు కప్పుల రైస్ని నానబెట్టి తీసుకున్నానండి. రెండు కప్పులకి నాలుగు కప్పులు నీళ్ళు అయితే పోసుకుంటున్నాను. నీళ్ళు వేసుకున్న తర్వాత దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకొనేసి కుక్కర్ని మూత పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ స్పూన్ వరకు ఉప్పు వేసుకొనేసి కుక్కర్ని మూత పెట్టి రెండు విజిల్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. రెండు విజిల్కి రైస్ అనేది పర్ఫెక్ట్గా అయిపోతుందండి. ప్రెషర్ పోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేస్తే రైస్ అనేది ఇట్లా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయి ఉంటుంది. చూడండి, రైస్ అనేది కుక్ అయిపోయింది. ఈ టమాటా పులావ్ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. క్విక్గా ఈజీగా అయిపోతుంది. దీనికి ఇంకేం కర్రీస్ అవసరం లేదండి. ఆనియన్ రైతాతో సర్వ్ చేసుకోవచ్చు. దీన్ని లంచ్ బాక్స్లోకి కూడా కట్టి పంపించవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, మనకి పలావ్ అయితే ఇట్లా జ్యూసీ జ్యూసీగా సర్వ్ చేసుకునేకి రెడీగా ఉంది. ఈ పులావ్ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు చేసేటట్టు కాకోకుండా ఒకసారి అయితే ఇట్లా డిఫరెంట్గా ట్రై చేసి చూడండి. ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఉంటానండి.